జగనన్న ప్రభుత్వంలో సంక్షేమం తప్పితే అభివృద్ధి జరగలేదని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. లేదా అసలు నంద్యాలలో అభివృద్ధే జరగలేదని చెప్పేసి మరికొంతమంది మాట్లాడారు. అభివృద్ధి అంతా కూడా మా హయాంలో మాత్రమే జరిగిందని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడారు. వీళ్ళందరికీ సమాధానంగా ఇది అభివృద్ధి కాదా అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. గత వంద రోజుల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ఒక్క పోస్ట్ కూడా రిపీట్ కాలేదు. వంద రోజుల్లో వంద డిఫరెంట్ పోస్టులు, డిఫరెంట్ అభివృద్ధి కార్యక్రమాల గురించి పోస్టులు తయారు చేసేసి మేము ముందుకు తీసుకొచ్చాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా నియోజకవర్గాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఇది అభివృద్ధి కాదా గురించి మాట్లాడుతూ ఉన్నారు. అమెరికా నుంచి కూడా చాలామంది తెలియని వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళతోటి నాతో మాట్లాడి ఇది అభివృద్ధి కాదా లాంటి ప్రోగ్రాము అన్ని చోట్ల కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళందరూ చెప్పడం కూడా నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామందికి తెలియని అభివృద్ధి కార్యక్రమాలు కూడా దీని ద్వారా మన నంద్యాల నియోజకవర్గ ప్రజలకు కూడా తెలిసాయి. సో అవన్నీ కూడా ఒక పోస్ట్ ద్వారా మీ ముందుకు తీసుకురావాలి, ఏదో ఒక కార్యక్రమం ద్వారా మీకు చేరువవ్వాలి అనే ఉద్దేశంతో మొదలుపెట్టిన కార్యక్రమం ఇది అభివృద్ధి కాదా. ఒక వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మీతో మాట్లాడాలని చెప్పేసి ఈ రెండు నిమిషాల టైము మీ నుంచి తీసుకుంటున్నాను. మరి ఇన్ని రోజులు కూడా దీన్ని ఆదరించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.